వేదికపై ఉన్న పెద్దలందరికీ, మిమ్మల్ని అందరినీ కలిసే అవకాశం ఇచ్చిన గౌరవనీయులు, మీ అందరి అభిమాన శాసనసభ్యులు, నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తున్న Jakkampudi Raja గారు, విజయలక్ష్మి గారు, వేదికపై ఉన్న గౌరవ మంత్రివర్యులు హోమ్ మినిస్టర్ తానేటి వనిత గారు, మా సోదరులు బీసీ సంక్షేమ శాఖ మాచులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, గౌరవ ఎమ్మెల్సీలు సునీత గారు, కళ్యాణి గారు, అదేవిధంగా వేదికపైన మహిళా నాయకులకు, పెద్దలకి, అదేవిధంగా మీ అందరి ఆశీర్వాదాన్ని పొందబోతున్న సోదరులు డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారమ్మా? బాగున్నారా? చాలా సంతోషం, బాగుండాలి. చాలా విషయాలు విజయలక్ష్మి గారు, అదేవిధంగా రాజా గారు వివరించడం జరిగింది. వేదిక పైన అనేక విషయాలు మీ అందరికీ తెలియచేయటానికి ఈ ఆడపడుచుల ఆశీర్వాద సభకు విచ్చేసిన మీ అందరితో కొన్ని విషయాలు చర్చించడానికి అందరు కూడా ఉండడం జరిగింది. కాబట్టి నేను 2-3 విషయాలు మీతో చెప్పి ముగించాలని అనుకుంటున్నాం. అందరూ కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. మీ అందరికీ తెలుసు మాకన్నా జగనన్న ఏం చేశాడు, జగనన్న వల్ల ఏం మేలు జరిగింది, జగనన్న వచ్చిన తర్వాత మన పరిస్థితుల్లో మార్పులు ఏమొచ్చాయి, జగనన్న వచ్చిన తర్వాత అడుగడుగునా ఆర్థికంగా మనకి, మన పిల్లలకి, మన ఇంటిలో వాళ్ళకి, బీద బడుగు బలహీన వర్గాల వారికి, బీసీ వర్గాల వారికి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరి కుటుంబాలకి, మహిళలకి ఏం జరుగుతుందో మనకి బాగా తెలుసు. బేరీజు వేసుకోగల శక్తి మీకుంది, అంచనా వేసుకోగల శక్తి మీకుంది. అడుగడుగునా ఇచ్చే పథకాలు ఎందుకు ఉపయోగపడుతున్నాయన్నది, మరి దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నామన్నది మీకన్నా బాగా తెలిసిన వాళ్ళు లేరు. అయినప్పటికీ కూడా మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది, మరొకసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు సమయం వచ్చింది. ఈ 5 సంవత్సరాలు మీ అందరికీ కూడా, అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా నేను కోరేది ఒక్కటే, ఈ సభ ద్వారా అన్నదమ్ములకి, ఓటర్లందరికీ కూడా నేను కోరేది ఒక్కటే, ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి, మీకోసం ఆలోచించుకోండి. 2019కి ముందు ప్రభుత్వాలు ఎలాగున్నాయి, 2019 తర్వాత ప్రభుత్వం ఎలాగుంది, 2000 ముందు పేద ప్రజల యొక్క చూసే విధానం ఎలాగుంది, 2019 తర్వాత చూసే విధానం ఎలాగుంది, ఏ విధానంలో ఏ విధంగా జరుగుతుందని చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలు సాధారణంగా అంటారు, గ్రామాల్లో గతంలో ఉండేది ఆ నిర్వేదం, ఆ నిర్లిప్తత, ఆ ఆవేదన, ఆ బాధ ఉండేది. ఎవరొస్తే మాకేంటి, ఎవరు ఓట్లో నెగ్గితే మాకేంటి, అందరూ మా దగ్గరికి వస్తారు, ఓట్లు అడుగుతారు, ఎన్నో విషయాలు చెప్తారు, వెళ్ళిపోతారు. నెగ్గిన తర్వాత వాళ్ళకి, వాళ్ళకి కావలసిన వాళ్ళకి, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకే పథకాలు ఇచ్చుకుంటారు తప్ప మాకెవ్వరు ఇవ్వరు. మళ్ళీ మేము లీడర్లకు చుట్టూ తిరగాలి, మళ్ళీ మేము ఆఫీసుల చుట్టూ తిరగాలి, లేదంటే లంచాలు ఇవ్వాలి, లేదంటే ఇబ్బందులు పడాలి. ఈ బాధ అందరిలో ఉండేది, ఈ ఆందోళన అందరిలో ఉండేది. కానీ 2019 తర్వాత ఏం జరిగింది? 2019 తర్వాత జనాన్ని చూసే విధానం ఎలా ఉందనేది మీరు ఆలోచించాల్సిన అవసరం. నిజంగా చూస్తే మరి మనం ఆలోచించవలసి వస్తే ఒక కొత్త విధానం, ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు మంచి పని చేయడానికి ముందుకు వస్తారు. అప్పటి వరకు రాజకీయాలంటే అందరికీ గౌరవం లేదు, రాజకీయ నాయకులు అంటే రాను రాను గౌరవం తగ్గిపోయే పరిస్థితులు వచ్చాయి. ప్రభుత్వం మీద, ముఖ్యంగా ప్రభుత్వాల మీద నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, రాజశేఖర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీరు ఒక్కసారి ఆలోచించండి అమ్మా, పేదవాడి ఆరోగ్యం గురించి, పేదవాడి యొక్క ఇబ్బందుల గురించి, పేదవాడి యొక్క విద్య గురించి మొట్టమొదటిగా ఆలోచించి ఇతర దేశాల్లో, దేశ దేశాల్లో ఎలా ఉంటుందని ఇక్కడ చెప్పుకోవడమే తప్ప భారతదేశంలో కూడా ప్రతి చిన్న పేదవాడు సైతం పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకునే అవకాశం, పేదవాడి పిల్లలు కూడా కార్పొరేట్ కాలేజీల్లో చదివే అవకాశం మొట్టమొదట ఇచ్చింది దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆయన వచ్చిన తర్వాత కోణం మారింది, పేదలను చూసే విధానం మారింది. పేదలంటే ఓట్లు వేసేవారు మాత్రమే కాదు, పేదలంటే ఓటర్లు మాత్రమే కాదు, పేదలంటే ప్రజలు. పేదరికాన్ని గౌరవించాలి, పేదల్ని గౌరవించాలి, పేదలకు అన్ని అవకాశాలు ఇవ్వాలని ఆయన ఆలోచిస్తే, ఆయన బిడ్డగా, బిడ్డలంటే ఆస్తులకు వారసులు ఉంటారు, వాళ్ళ సంపదకి వారసులు ఉంటారు, వాళ్ళకి డబ్బులకి వారసులు ఉంటారు, వాళ్ళ భూములకి వారసులు ఉంటారు. కానీ బిడ్డలంటే మనం చెప్పుకోవడానికి రాష్ట్రంలో మన నియోజకవర్గంలో కూడా ఆదర్శానికి ఉన్నారు. రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకి వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, జక్కంపూడి ఆశయాలకి వారసుడు మన jakkampudi Raja అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఆశయాలకి వారసులు వాళ్ళు. జక్కంపూడి కుటుంబం అంటే జనం కోసం బతికే కుటుంబం. నాకు తెలుసు, ఎన్నో సంవత్సరాల నుంచి నేను చూశాను. కష్టం వస్తే అర్ధరాత్రి అయినా సరే చొక్కా భుజాన్ని వేసుకుని వాళ్ళని ఎక్కించుకుని స్టేషన్కో హాస్పిటల్కో వెళ్ళి వెన్నంట నుంచింది jakkampudi Raja గారు మా సోదరులు అని చెప్పి తెలియజేస్తున్నా. అది నాయకత్వం అంటే.
ఊళ్ళో కోటీశ్వరుడు ఉంటే కష్టం వస్తే తలుపు కట్టరు, రాజకీయ నాయకుడిగే తలుపే కొడతారు. ఎక్కడైనా చూడండి మీరు, మా రాజకీయ నాయకులు కూడా అలాగే ఉంటారు. ఒకవేళ వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అక్కో, వాళ్ళ చెల్లో, లేకపోతే వాళ్ళ భార్యో, బాబు ఒంట్లో బాగోలేదు, బిడ్డకి కొంచెం జ్వరంగా ఉంటుంది, ఇప్పుడే కదా వచ్చాను, 10 అయింది, ఇప్పుడే వెళ్తాం, పొద్దున్న తీసుకెళ్తానులే అంటారు. సరే భోంచేసి పడుకుంటారు. 12:30కో 1 గంటకో ఎవరో ఊళ్ళో వాడు వచ్చి తలుపు కొడతాడు, మా అమ్మ ఒంట్లో బాగాలేదు, అయ్యయ్యో అలాగా రామ్మ, చొక్కా వేసుకుని బండి ఎక్కించుకుని కూడా తీసుకెళ్తారు. ఇది రాజకీయ నాయకుల గొప్పతనం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. రాజకీయ నాయకుల జీతాలు ఉండవు, రాజకీయ నాయకుల ఆశయం ఉంటుంది, ప్రజలకి సేవ చేయాలనే ఆశయం ఉంటుంది, ప్రజాసేవతో ఉన్న ఇటువంటి నాయకులు వెనక ఉండాలని, ప్రజలకు పనిచేయాలనే ఆశ ఉంటుంది. అటువంటి ప్రజానాయకులున్న ప్రస్తుత పరిపాలన. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకొక 10 అడుగులు ముందుకు వేసి ఆ రోజు ఈ ఆరోగ్యశ్రీని ఆయన ప్రవేశపెడితే ఈరోజు ఆరోగ్యశ్రీలో ఇంటింటికి 25 లక్షలతో పేద ప్రజలు ఆరోగ్య సౌకర్యాలు పొందడానికి అవకాశం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం అన్నీ కూడా పెంచుకుంటూ రావడం జరిగింది. ఇంకొక 2 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఒకటి, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఆడవాళ్ళు ఎక్కడ గౌరవించబడతారో ఆ సమాజం బాగుంటుందని పూర్తిగా నమ్మి మనందరికీ అనేక అవకాశాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకే ఒక్క పథకం ఆలోచించండి అక్క చెల్లెమ్మలందరూ కూడా, వడ్డీ మాఫీ పథకం. డ్వాక్రా రుణాలు ఎవరు రుణాలు కట్టకండి, వడ్డీలు కట్టకండి, మేము వచ్చిన తర్వాత అన్నీ మాఫీ చేస్తామని చెప్పి ఆ ఒక్క వాగ్దానాన్ని మాఫీ చేశారు. అన్నీ ఎంతో చైతన్యంగా ఉన్న గ్రూపులన్నీ కూడా ఈరోజు డీగ్రేడ్లోకి వెళ్ళిపోయిన పరిస్థితులు. మొత్తం అన్నీ అప్పులు లెక్క చేస్తే 25,000 కోట్ల రూపాయలు, 25,000 కోట్ల రూపాయలు అప్పులుంటే అక్క చెల్లెమ్మలకు ఒకటే ఒక మాట ఇవ్వడం జరిగింది, ప్రభుత్వాన్ని నెగ్గించండి, మీ అందరికీ రుణమాఫీ నేను చేస్తానని చెప్పి. ఆ విధంగా రుణమాఫీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మా అక్క చెల్లెమ్మలందరికీ నేను తెలియజేస్తున్నాను. సాధారణంగా ఏమంటాం, మనకు ఎవరైనా సాయం చేస్తే పల్లెటూరులో ఏదో కష్టం వస్తుంది, అప్పటికప్పుడు ఏం చేసుకోలేం, అప్పుడు వస్తారు ఒకళ్ళు, హాస్పిటల్ బిల్లో ఇంకొకటో ఇంకొకటో, ఎవ్వరూ చేయలేరు. అప్పుడేమంటాం, నీ రుణం తీర్చుకోలేం బాబు అంటాం. అట్లాగే మీ రుణాన్ని తీర్చిన మీ అన్న, మీ తమ్ముడు, మీ సోదరుడు, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు, వారి రుణం తీర్చుకోవాలంటే ఇందాక విజయలక్ష్మి గారు చెప్పినట్టు పేరు చెప్పి ఫ్యాన్కు ఓటేయాలి. అది నిజంగా రుణం తీర్చుకునే విధానం. అదేవిధంగా మీ అందరికీ ఇంకొక మాట, ఈరోజు పెన్షన్స్ ఇచ్చే విధానం, పథకాలు లెక్క పెట్టండి. మీరు ఒక్కసారి కూర్చొని పథకాలు లెక్క పెట్టండి. 2019కి ముందు ఎన్ని పథకాలు, ఇప్పుడు ఎన్ని పథకాలు. పథకాలు మాత్రమే కాదు, ఇచ్చే డబ్బు ఎంత, ఇచ్చే విధానం ఏంటనేది. నేను తొండంగి దగ్గర ఒక ఊళ్ళోకి వెళ్ళాను. నేను, మినిస్టర్ గారు, ఒక రాజా గారు, మినిస్టర్ గారు అందరూ. ఒక పెద్దామ వచ్చి మమ్మల్ని పిలిచారు వాళ్ళ ఇంటికి. ఒక్కసారి రావాలి, ఒక మాట మీకు చెప్తాను, అది జగన్ గారికి చెప్పాలని. సరే అమ్మా అని వెళ్ళాం. చెప్పండి అమ్మా అన్న. మాది చాలా పెద్ద కుటుంబం. మా వారు అప్పుడు దగ్గర దగ్గర 15 సంవత్సరాలు సర్పంచ్గా ఈ ఊరికి చేశారు. నేను వీధి ముఖం చూడలేదు. వచ్చిన వాళ్ళకి ఏదైనా పెట్టమంటే పెట్టడం తప్ప నేను ఎప్పుడూ చూడలేదు. నా పిల్లలు అందరూ కూడా మా ఆర్థిక పరిస్థితి కిందకి పోవడం వల్ల పిల్లలు ఎక్కడెక్కడికో పనులకు వెళ్ళిపోయారు. నా భర్త 2018లో చనిపోయారు. ఊళ్ళో వాళ్ళందరూ కలిసి ఆర్థికంగా ఇబ్బంది ఉందని నాకు పెన్షన్ రాశారు. పెన్షన్ రాస్తే నాకు చాలా బాధగా అనిపించేది. పంచాయతీకి రమ్మనేవాడు. ఒక 15 సంవత్సరాలు పంచాయతీ సర్పంచ్గా చేసి ఆయన ఈ ఊరికి వెలుగును తెస్తే, ఆయన చనిపోతే నేను పెన్షన్ తీసుకునేందుకు వెళ్ళాలని 3-4 నెలలు వెళ్ళలేకపోయాను. కానీ ఆర్థిక పరిస్థితి వాళ్ళు వెళ్ళాలి అంటే జలాన్ని చాలాసార్లు అడిగాను గుమ్మస్తాను, బాబు ఇంటికి తెచ్చేమన్నా ఇస్తారేమో, సంతకం పెడతాను బాబు, కుదరదమ్మా వస్తేరా లేకపోతే పొమ్మన్నారు. చాలా బాధేసి ముసుగేసుకొని మధ్యాహ్నం పూట ఎప్పుడో ఒక్కసారి 2 సార్లు తీసుకోవడానికి వెళ్ళి తెచ్చుకునేదాన్ని. కానీ జగన్ బాబు వచ్చిన తర్వాత నాకు ఒక్కటే బాధ కలిగేది, మా సర్పంచ్ గారు ఒక్కసారే చనిపోయారు, పెన్షన్ తీసుకోవడానికి పంచాయతీకి వెళ్ళి నేను నెల నెల చనిపోయానని చెప్పి ఆవిడ ఎంతో బాధపడింది. నాకు తల తీసినట్టు అయిపోయేది, నాకు చాలా బాధగా ఉండేది. కళ్ళనీళ్ళు పెట్టుకుని ఆవిడ చెప్పి, నా ఆయుష్ అంతా ఈరోజు నేను చనిపోయినా నా ఆయుష్ అంతా జగన్ బాబు పోసుకోవాలి. ఎందుకు అంటే ఇంటికి పెట్టి పొద్దున్నే తలుపు కొట్టి పెన్షన్ ఇచ్చే విధానం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మా గౌరవాన్ని నిలబెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. మాకు నిజంగా బిడ్డలా నిలిచాడు మా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పారు. అంటే ఇది ఒక ఉదాహరణ మాత్రమే, ఇలా ఎన్నెన్నో ఉన్నాయి. కాబట్టి మీరందరికీ మేము కోరేది ఒకటే, జనం కోసం ఈ ప్రభుత్వం ఉంది, జనం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జనం కోసం జగనన్న సైన్యం మేమంతా మీకు అందరికీ ఉన్నాం. మీకు ఏం కావాలన్నా కూడా ఏ విధంగా అయినా సరే మీకు అండగా ఉండడానికి అందరూ మేమందరం మీతో ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అనేక విషయాలు ఈ నియోజకవర్గానికి జరిగినవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు అమ్మ విజయలక్ష్మి గారు, గౌరవనీయులు విజయలక్ష్మి గారు, రాజా గారు కూడా వివరించడం జరిగింది. మీరందరూ కూడా ఈ కుటుంబాన్ని ఆదరించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించిన బిడ్డగా రాజా గారిని ఆశీర్వదించండి. అందరూ కూడా మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకోండి. ఈ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయడం జరుగుతుంది jakkampudi Raja గారు అని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారాలతో సెలవు తీసుకుంటాను.